దుగ్గిరాల్లోని పోలీస్ స్టేషన్ వద్ద గల బస్టాండ్ ఆవరణలో పంచాయతీ సర్పంచ్ బాణవత్ ఖుషీబాయ్ చలివేంద్రం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ప్రజలకు మజ్జిగ, మంచినీటిని పంపిణీ చేశారు.
మండల గ్రామమైన దుగ్గిరాలలో పోలీస్ స్టేషన్ సమీపంలో ఉన్న బస్టాండ్ ఆవరణలో ఆ గ్రామ పంచాయతీ సర్పంచ్ బాణావత్తు ఖుషీబాయ్ చలివేంద్రం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా గ్రామ పంచాయతీ కార్యాలయం ఆధ్వర్యంలో మజ్జిగ, మంచినీటిని ప్రజలకు అందించారు. ఈ సందర్భంగా సర్పంచ్ మాట్లాడుతూ ఈ చలివేంద్రంను గ్రామ ప్రజలు అలాగే ఈ గ్రామానికి రాకపోకలు సాగించే ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలని ఆమె కోరారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
ఈరోజు మన దుగ్గిరాల గ్రామంలో పంచాయతీ తరపు నుంచి చలివేంద్రం స్టార్ట్ చేయటం జరిగింది. అదేవిధంగా ఇక్కడికి వచ్చిన అందరికీ, గ్రామ సిబ్బందికి, ప్రజలకి అందరికీ ధన్యవాదాలు తెలుస్తూ, ఈ ఎండాకాలం ప్రతి ఒక్కరికి మెయిన్ ఎండాకాలం ప్రతి ఒక్కరు ఒక గ్లాస్ వాటర్ తీ తీసుకుంటే డిహైడ్రేషన్ నుంచి తగ్గించి చక్కగా ఉంటారు. కాబట్టి మన గ్రామ పంచాయతీ నుంచి చలివేంద్రం ఈరోజు స్టార్ట్ చేయడం, అదేవిధంగా అన్ని అన్ని సెంటర్లో చేయాలని ఆశిస్తూ ఈ అవకాశం గ్రామ పంచాయతీ నుంచి రావటం గొప్పగా అనుకొని ధన్యవాదాలు అందరికీ తెలియజేస్తూ ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరు.